మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
మన ప్రొద్దుటూరులో చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు చూసినా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వీరి పరస్పర విమర్శలు, ప్రతి విమర్శల మధ్య ప్రొద్దుటూరు అభివృద్ధిని మరిచి ఇలాంటి కార్యకలాపాలు వీళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. గత నలభై సంవత్సరాల నుంచి ఇద్దరే ఇద్దరు నాయకులు ప్రొద్దుటూరు పరిపాలిస్తూ ఉన్నారు. ఆరు సార్లు ఒక ఆయన ఎమ్మెల్యే, రెండు సార్లు ఇంకొక ఆయన ఎమ్మెల్యే, అంటే నలభై సంవత్సరాలు వీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరు వీరి విమర్శలు ఎలా ఉంటాయంటే, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఇందులో డబ్బులు సంపాదించినావు, నువ్వు ఇంత అక్రమ మార్గాల్లో సంపాదిస్తున్నావు అని చెప్పి ఒకరికొకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. నలభై సంవత్సరాలు మీరిద్దరే కదా, నలభై సంవత్సరాలు మీరే కదా పరిపాలించింది. అంటే ఈ నలభై సంవత్సరాల్లో మీరిద్దరు ఫెయిల్యూర్, ప్రొద్దుటూరు రాజకీయాల్లో ఫెయిల్యూర్ వీరిద్దరు. ఆ రోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రొద్దుటూరు అభివృద్ధి చేయమని చెప్తే ఆ రోజు నిధులు వెనక్కి పంపి ఆ రోజు అభివృద్ధిని అడ్డుకున్నారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. గత పది సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటూ ఆ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కొనసాగి ఈ రోజు వరకు కూడా చెప్పుకోదగ్గ ఒక అభివృద్ధి పని కూడా ప్రొద్దుటూరులో లేదు. నలభై సంవత్సరాలు ఫెయిల్యూర్. ప్రొద్దుటూరు అభివృద్ధిని చంపేసి పాడే కట్టడానికి సిద్ధమైన ఆ నలుగురు ఆ నలుగురు వరదారెడ్డి గారు కానీ, అలాగే కొండారెడ్డి గారు కానీ, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ, బంగారెడ్డి కానీ, నలుగురే ప్రొద్దుటూరు అభివృద్ధికి వీళ్ళు ఆటంకం. పది సంవత్సరాలు తీసుకుందాం, నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వదులుకుందాం, వదిలేద్దాం. గత పది పదహైదు సంవత్సరాల్లో రెండు పార్టీలు కూడా అధికారంలో వచ్చాయి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు టీడీపీ పార్టీ కానీ అధికారంలో వచ్చాయి. ప్రొద్దుటూరు వీళ్ళు చేసింది ఏంటి? కనీస మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ప్రొద్దుటూరులో మనం ఉన్నాం. కేవలం జూదం, క్రికెట్, బెట్టింగ్, గుట్కా, మట్కా, మాఫియా, అసాంఘిక కార్యక్రమాలు ఇవి తప్పనిచ్చి వీరు ఏమన్నా ప్రొద్దుటూరు గురించి కానీ, ప్రొద్దుటూరు భవిష్యత్తు గురించి కానీ, ప్రొద్దుటూరు ప్రజల సమస్యల గురించి కానీ, ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి వీరు ఏమన్నా మాట్లాడుతున్నారా? టీడీపీ హయాంలో టిడ్కో ఇల్లు అని చెప్పి ఆపేస్తారు, వేలాది మంది డబ్బులు కట్టి నష్టపోయినారు. తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టిడ్కో ఇళ్ళ గురించి పట్టించుకోకుండా జగనన్న కాలనీలు అని చెప్పి ఏర్పాటు చేశారు. అందులో వేలాది మంది, ప్రొద్దుటూరులో దాదాపుగా ఇరవై వేల మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? డబ్బులు కట్టగలేమని చెప్పి ఆ రోజు మొరబెట్టుకున్నారు. కూరగాయల మార్కెట్ దాదాపుగా పదివేల మందికి ఉపాధి కలుగుతుంది, రోడ్డున పడ్డారు. దాని గురించి మాట్లాడండి మీరు. జూదం అనేది ఇప్పుడు కాదు, వందల వేల సంవత్సరాల నుంచి ఈ జూదం అనేది ఉంది. జూదం అనేది మహమ్మారి. ఎప్పుడైనా మంచికి చెడు ఉంటుంది, చీకటికి వెలుగు ఉంటుంది, తెలుపుకు నలుపు ఉంటుంది, దైవం దయ్యం ఇలాంటి అనేక ఉన్నాయి. ప్రతి ఈ ప్రకృతిలో ప్రతిదానికి ఆపోజిట్ అనేది ఉంటుంది. నియంత్రించాల్సిన బాధ్యత పోలీస్ వారికి ఉంటుంది. మీరు పోలీస్ పని చేస్తున్నారా లేకుంటే మీరు ఎమ్మెల్యేలాగా పనిచేస్తా ఉన్నారా? పద్దెనిమిది వందల అరవై ఏడులో పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ అనేది వచ్చింది. అంటే ఇప్పటికి నూట డెబ్బై సంవత్సరాలు. ఇండియాలో ఒక యాక్ట్ వచ్చిందంటే అంటే శతాబ్దాలుగా ఈ జూదం అనేది ఉంది. ఆ పని పోలీసు వాళ్ళు చూసుకుంటారు. మీరు పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఒక లెటర్ ఇస్తాను, జూదాన్ని నివారించండి అని చెప్పి. దాని మీద ఎమ్మెల్యే గారు కానీ మాజీ ఎమ్మెల్యే కానీ గారు కానీ దీని మీద సంతకం చేయండి. మేము జోక్యం చేసుకోము. ఇందులో ఎవరైనా సరే నిష్పక్షపాతంగా వ్యవహరించి చర్యలు తీసుకోమని చెప్పి ధైర్యం మీ దగ్గర ఉందని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మన పార్టీ వాళ్ళు ఉంటే వదిలేయమని చెప్పడం, అవతల పార్టీ వాళ్ళు ఉంటే శిక్షించమని చెప్పడం. ఇలా అయితే జూదాన్ని మీరు ఎలా నివారించగలుగుతారు? పదే పదే కౌన్సిలర్ల పేర్లు తీసుకుంటారు. పదే పదే ఆ దొరసానిపల్లిలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు. అంటే ఎప్పుడో చేసిన తప్పులో, గతంలో చేసిన పనులో వారి గురించి మీరు ఈరోజు ప్రస్తావించాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే ఊరంతా గబ్బు పట్టిస్తారు మీరు. జూదాన్ని నియంత్రించాలంటే మీరు ఓపెన్ లెటర్ ఇవ్వండి, ఏ పార్టీ వారైనా సరే కఠిన చర్యలు తీసుకోమని చెప్పండి, ఆగుతుంది. జూదం అనేది కేవలం ప్రొద్దుటూరులోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ ఏ రోజు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు మాట్లాడలేదు. జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఎప్పుడు మాట్లాడలేదు ఈ జూదం గురించి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవరు మాట్లాడలేదు జూదం గురించి.
జిల్లాలో ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు కూడా ఏ రోజు మాట్లాడలేదు. ఎందుకంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేది ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు నిరంతర ప్రక్రియ, అది పోలీసులు చూసుకుంటారు. నూట డెబ్బై నియోజకవర్గాల్లో లేని అసాంఘిక కార్యక్రమాలు కేవలం ప్రొద్దుటూరులోనే ఎందుకు ప్రస్తావింపబడతాయో ఎమ్మెల్యే గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. లేదు అభివృద్ధి గురించి మాట్లాడకుండా పదే పదే విమర్శించుకుంటా ఉంటే ప్రజలు అభివృద్ధిని మర్చిపోతారు. ప్రజలకు కావాల్సిన పనులు మనం చేయకుండా పర్వాలేదు అనే విధంగా ఈరోజు రాజకీయ నాయకులు తయారైనారు. ఓట్లు వేసింది ఎందుకు? ఎమ్మెల్యేలను నాయకులను చేసింది ఎందుకు? చట్టసభల్లో ప్రొద్దుటూరుకు ఏం కావాలి, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు ఏమున్నాయి, ఈ సమస్యలు ఎలా తీర్చాలనే విధంగా వీళ్ళు మాట్లాడాలి. అంతేగాని ఈరోజు కేవలం వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత స్వలాభాల కోసం వీళ్ళు చేస్తూ ఉన్నారు. పబ్లిక్ టాక్ వినండి, మీరు వచ్చి మారువేషాల్లో తెలుస్తుంది ప్రజలు ఏమనుకుంటారో. ఏదో బెడ్సి కొట్టింది వాటా లావాదేవీల్లో చేరాల్సిన వాటా చేరలేదు వీళ్లకు, అందుకనే ఈ ధర్నాలు చేస్తున్నారు, ఎగ్జిబిషన్ డబ్బులు కట్టమని చెప్పి అని చెప్తున్నారండి. ఎమ్మెల్యే గారేమో ఒకవైపు పట్టించుకోరు, ఈయన మాజీ ఎమ్మెల్యే గారు ధర్నాలు చేస్తా ఉంటారు. అంటే ఈ ధర్నా ఎవరి మీద చేస్తా ఉన్నారు? మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎవరి మీద చేస్తా ఉన్నారు ఈ ధర్నాలు? గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఆ సంవత్సరంలో పెట్టిన బకాయి ఎనిమిది లక్షల రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు. రెండు వేల ఇరవైలో కోవిడ్ కారణంగా నిర్వహించలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు లక్షల పదివేలు, రెండు వేల ఇరవై రెండులో ముప్పై లక్షల ఆరు వేలు, రెండు వేల ఇరవై మూడులో ఐదు లక్షల అరవై ఆరు వేలు, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఒక లక్షల యాభై వేలు. అంటే వైసీపీ హయాంలో మున్సిపాలిటీకి ఎగ్జిబిషన్ రావాల్సిన డబ్బు అక్షరాల యాభై లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు. దీని గురించి ఏం చెప్తారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు? మీరు ఇవి కూడా ఇప్పించాలేదా? దీన్ని కూడా ధర్నా చేయండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మేము ఆల్రెడీ సీఎంఓకి లెటర్ పెట్టాము, అలాగే సిడిఎంఏకి కూడా లెటర్ పెట్టాము. దీని గురించి ఈ కోటి రూపాయలు బకాయిలు మున్సిపాలిటీకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆల్రెడీ లెటర్లు పెట్టినాం. ఆల్రెడీ కాలర్ ఫార్ కూడా అయినాయి. ఏ రోజన్నా వీళ్ళు కాలువల గురించి మాట్లాడినారా? ఏ రోజన్నా వీళ్ళు స్మార్ట్ సిటీ గురించి మాట్లాడినారా? ఏ రోజన్నా వీళ్ళు అభివృద్ధి చేద్దాం, రోడ్డు వేద్దామని చెప్పి వీళ్ళు ఏ రోజన్నా మాట్లాడినారా? ఆర్ట్స్ కాలేజ్ చూడండి ఒకసారి, స్టూడెంట్స్ కాదు అక్కడ పందులు కుక్కలు తిరుగుతున్నాయి క్లాస్ రూమ్లలో. శిథిలా వ్యవస్థకు వచ్చేసింది. దీని గురించి పట్టించుకోండి మీరు. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళి చూడండి, సదుపాయాలు ఎట్లున్నాయో తెలుస్తుంది. దీని గురించి మాట్లాడండి, ఆ ప్రజల సమస్యల గురించి పట్టించుకోండి, ప్రజలు ఇంకేం కావాలో ఆలోచించండి. ఇవన్నీ లేకుండా కేవలం వ్యక్తిగత విమర్శలు ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా చేస్తూ ఉన్నారు. జూదానికి సంబంధించిన కేసులున్న వ్యక్తులకు మేము కౌన్సిలర్ సీట్లు ఇవ్వమని చెప్పి చెప్పే ధైర్యం టీడీపీ పార్టీకి కానీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. వర్షం వస్తే గాంధీ రోడ్ ఎలా తయారైతుందో చూడండి, మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తా ఉన్నాయి. మైదుకూరు రోడ్ చూడండి, హోండా షోరూమ్ దగ్గర ఎలా ఉందో చూడండి పరిస్థితి, రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర ఎలా ఉందో పరిస్థితి చూడండి, త్రీ టౌన్ దగ్గర ఎలా ఉందో చూడండి, వేరే కాలనీలో ఎలా ఉన్నాయో చూడండి. ఇవి కావాల్సింది ప్రొద్దుటూరుకు. ప్రొద్దుటూరు మంచినీళ్ళు కావాలా? ప్రొద్దుటూరు ప్రజలకు ప్రభుత్వం ఇచ్చే ఇల్లు కావాలా? ప్రభుత్వంలో వచ్చే నిధులు కానీ ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రాజెక్టులు కానీ ప్రొద్దుటూరు ప్రజలకు కావాలా? కూరగాయల మార్కెట్ కట్టండి. పేరుగైన నాయకులు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మీకు అంత చేతగానప్పుడు వదిలేయండి, బిజినెస్ వ్యాపారాలు చేసుకోండి మీరు. ప్రజల మీద మీకు మంచి చేసే ధ్యాస లేనప్పుడు మీకు ఎందుకు రాజకీయాలు? ఒకరిని ఒకరు విమర్శించుకోవడానికేనా? ప్రొద్దుటూరు ప్రజలకు సవినయంగా నేను కోరుకుంటా ఉన్నాను, దయచేసి మీరు ఆలోచించండి. మన చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకోకుంటే ఆ స్కూల్ మారుస్తామా లేదా? ఒక డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు వైద్యం సరిగా అందనప్పుడు డాక్టర్ని మారుస్తామా లేదా? ఏదన్నా సమస్య ఉండి కేసుల్లో మనం ఒక లాయర్ ద్వారా వెళ్ళేటప్పుడు ఆ లాయర్ సరిగా స్పందించకుంటే లాయర్ని మారుస్తామా లేదా? మన మోటార్ సైకిల్ కార్లు బాగాలేకుంటే మారుస్తామా లేదా? అదేవిధంగా ఈరోజు రాజకీయ వ్యవస్థను మార్చాలంటే మనం రాజకీయ నాయకులను మార్చాల్సిన అవసరం ప్రొద్దుటూరుకు ఉంది. కేవలం ఇద్దరు నాయకులు నలభై సంవత్సరాలుగా ఏకదాటిగా పరిపాలిస్తూ ఉన్నారు. కానీ ప్రొద్దుటూరు జరిగిన అభివృద్ధి శూన్యం. ఆలోచించండి, నాయకులను మారుస్తాం, మన ప్రొద్దుటూరును అభివృద్ధి చేసుకుందాం. ఎవరు రారు మనకు, మన అభివృద్ధి మనమే చేసుకోవాలా. మన కష్టాలు మనకు తెలుసు. మైదుకూరు రోడ్లో వర్షం పడి ఆ గుంతలో ఉన్న నీళ్ళలో గుంత కనపడకుండా బైక్లో పోతా ఇది ఫ్రాక్చర్ అయింది, కింద పడి ఫ్రాక్చర్ అయింది, రిబ్ ఫ్రాక్చర్ అయింది. అతనితో ప్రెస్ మీట్ పెట్టి చేయాలో చెప్పండి మీరు. హాస్పిటల్కి వెళ్ళి కర్నూలుకి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొచ్చాడు. ఎవరు దీనికి బాధ్యులు? ఎన్ని యాక్సిడెంట్లు అయినా ఇప్పటికే. దీని గురించి మాట్లాడండి ప్రజలారా, మీరు గమనించండి. మనకు ప్రొద్దుటూరుకి ఏం కావాలో మీరు ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి.